నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన కొంతమంది ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గాని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఇటువంటి వాటికి డబ్బులు ఖర్చు చేస్తూ ఉండడంతో చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన లోక్సభ, రాజ్యసభ సభ్యుల కార్లకు అలవెన్సు కింద నెలకు లక్ష రూపాయల చొప్పున మంజూరు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. కేంద్ర మంత్రులకు మినహా మిగతా ఎంపీలకు ఈ యొక్క అలవెన్స్ వర్తించనుంది. అలాగే డిప్యూటీ స్పీకర్, ఆర్థిక మంత్రి, ప్రభుత్వ చీఫ్ విప్లకు కూడా గృహోపకరణాల కొనుగోలుకు ఒకసారి గ్రాంటుగా ఒక లక్ష యాభై వేల రూపాయల చొప్పున నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మంజూరు చేస్తూ మరొక ఉత్తర్వును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసింది. దీనిపైన సోషల్ మీడియా వేదికగా కొంతమంది అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఇటువంటి అలవెన్సులకు లక్షల లక్షలు ఇస్తూ ఉన్నారని చెప్పేసి పేదలకు మంచి పథకాలు అయితే మీరు ప్రకటించారు, ఆ యొక్క పథకాలు అమలు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి దీనిపైన కూటమి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.